అవునవును, పోస్టల్ ఆఫీస్లో నాయిందే మాట్లాడతాం.
అదే అయ్యాక అప్పుడు మాట్లాడేమనండి. ఫస్ట్ పట్టించుకోండి అయితే ఓపెన్ చేసి.
నువ్వు సబ్జెక్ట్ చెప్పాక లేచి పట్టుకుంటాం. ఈయన ఏదో చెప్తాడు కదా దీని గురించి, ఏదో రెండు వాక్యాలు చెప్పాక
చెప్పాను చెప్పాను చెప్పాను.
చెప్పాడు ముందు వాయిస్ ఇచ్చాడు, అది లాస్ట్.
ఈ లోపు అందరూ వస్తారు కదా.
చెప్పమంటారా?
మొత్తం అసలు ఆ మూడు చెప్పండి.
అదే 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 అదే
సంవిధాన, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధానం, వాటి గురించి చెప్పి అప్పుడు పోస్టల్ ఆవిష్కరణ.
అదే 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 అలాగే. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మారెడ్డి గారి యొక్క సూచన మేరకు జై బాపూజీ, జై భీమ్, జై జై సంవిధాన్ అనేటువంటి ప్రోగ్రాం పార్టీ ఇవ్వడం జరిగింది. అది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మొన్న అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర వారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానపరిచిన దానికి నిరసనగా అమిత్ షా గారు తక్షణం రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మొన్న ఒక కార్యక్రమం చేయడం జరిగింది తొమ్మిదో తారీఖున. నిన్న విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఒక పోస్టర్ ఆవిష్కరణ ఈ భారతదేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ఒక హిందూ ఏజెండాను తీసుకురావాలని చెప్పేసి కేంద్రంలో ఉండేటువంటి మత విద్వేష భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం మరి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాచాలని చెప్పి చూస్తుంది. దీనిని ప్రజలందరికీ కూడా వివరించాలని, అదేవిధంగా ఈ దేశంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత నేతగా, ప్రపంచ మేధావిగా భారత రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ప్రపంచ దేశంలో ఎనలేని పేరు తెచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారిని మరి దూషించి మాట్లాడడం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం చేతకానితనంగానే వివరిస్తున్నాం. దీన్ని తక్షణం కూడా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అమిత్ షా మరి క్షమాపణ చెప్పి అంబేద్కర్ గారికి వారు ఒక పూర్తిగా దేశ ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖున తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డీకే విశ్వేశ్వరరెడ్డి నేతృత్వంలో జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఒక మాస్ ర్యాలీ మరి కంబాల చెరువు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఒక పెద్ద మాస్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకులు మరి పెద్దలు కుప్పల రాజు గారు, అదేవిధంగా గిడుగు రుద్రరాజు గారు, మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేస్తాం. ఇప్పటికే ఈ యొక్క జిల్లాలో నుండి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల దగ్గర వినతిపత్రాలు ఇచ్చి మరి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పేసి ఇప్పటికే ఒక ప్రోగ్రాం కంప్లీట్ చేయడం జరిగింది. నిన్న ఒక పోస్టర్ ఆవిష్కరణ కూడా మరి నిన్న మేడం గారు విశాఖపట్నం చేయడం జరిగింది. ఈ రోజు మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మరి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కూడా జరుగుతుంది.
అదేవిధంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మరి భారతీయ జనతా పార్టీ ఒక మత విద్వేష ఏజెండాను అమలు చేస్తుంది కాబట్టి దీన్ని తిప్పుకోవడం బాధ్యత ప్రతి ఒక్క పౌరుపైన ఉంది. ఇది అంబేద్కర్ అనే క్యాండిడేట్ ఒక దళితుడే కాదు, దేశ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని అందించిన మహానుభావుడు. అదేవిధంగా పరిపాలన జరుగుతుందంటే ఈ యొక్క రాజ్యాంగాన్ని మరి ఒక ఆయన రాసిన రాజ్యాంగాన్ని మరి ప్రజలందరూ కూడా ఎంతో సక్రమంగా అందరినీ కూడా సమానత్వంలో నడుపుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు ఆలోచించి మరి బీజేపీ తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను.
ఒకటే ఉందా, ముగ్గురు ఉందా? సరిపోతుంది.
ఉండండి సార్.
మీరు ఎప్పుడు దాకా చెప్తే అప్పుడు దాకా పట్టుకుని ఉంచుని ఉంటారు మీరు.
మొత్తం ఓకే సార్.
మార్టిన్ గారికి ఇచ్చేయండి పోస్టులు. దూరం దూరంగా పెట్టండి.
ఇంకా ఇందులో భాగమేనండి మీరు సెపరేట్గానా?
అయింది రాష్ట్ర కాంగ్రెస్ ఏఐసిసి పిసిసి అది క్లోజ్ అయిపోయింది.
ఇంకా అది ఇది క్లోజ్ అయిపోయినట్టేనండి?
నాకు ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి.